హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనండి హేమని. నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు ఒక స్పెషల్ వంట, చాలామందికి తెలిసి ఉండదు. నాకు తెలిసి ఈస్ట్ వెస్ట్ గోదావరికి తెలియదు ఇది. ఇది మా మమ్మీ చేసేదండి అప్పట్లోని. అమ్మ చేసే విధంగానే నేను చేశాను. ఆనపకాయ తీసుకున్నానండి. మీ భాషలోని కొంతమంది సొరకాయ అంటారు కదా, అలాగే మాకు ఈ సైడు వైజాగ్ సైడు ఆనపకాయ అంటారు. సొరకాయ తీసుకున్నాను. సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి, సన్నంగా తరుక్కున్నాను. అలాగే ఇందులోని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకున్నాను. కొద్ది కారం పొడి వేసానండి, ఉప్పు కూడా వేసి శనగపిండి వేసి అట్లు పిండిలాగా రుబ్బుకోవాలి. కొద్దిగా చిక్కగా మనం ఆమ్లెట్ ఎలా వేసుకుంటాం అట్లాగా ఇలాగ కలుపుకొని చిక్కగా అట్టు వచ్చేలా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇదిగో ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలపాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, ఆనపకాయ ముక్కలు, కారము, ఉప్పు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. వేసుకొని అదిగో ఆమ్లెట్ వేసుకుంటున్నాను. ఇలాగ ఆమ్లెట్ లాగా వేసుకున్నానండి. ఇది ఆనపకాయ అట్టు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు తినాలనిపించి నాకు వేసుకోవాలనిపించింది, అందుకే వేసుకున్నాను. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్లు పెట్టండి. బాగోకపోతే వేసుకోవడం మానేయండి. Okay friends.